Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ అండ్ హెల్త్‌కి ఎంతో మంచి చేసే ఆకుకూరతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఆకుకూర తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళైతే చిటికలో కరిగిపోతాయండి. అంత పవర్ ఉంటుందండి ఈ ఆకుకూరకు. ఏం ఆకుకూర అనుకుంటున్నారు? పిండి కూర అండి. ఈ పిండి కూర తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళైతే చాలా చాలా బాగా కరిగిపోతాయండి. పిండి కూరలో మనం పెసరపప్పు వేసి వండుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తినడానికైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెలకైనా చాలా బాగుంటుందండి. పిండి కూర వండుకుంటే ఎలా ఉంటుందో బాగుండదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే అండి, ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో వండుకోండి, చాలా టేస్ట్‌గా ఉంటుంది. అసలుకి ఈ రోజుల్లో చాలా మందికి కిడ్నీలో రాళ్ళనేవి కామన్‌గా అయిపోయాయండి. వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల, టైం టు టైం వాటర్ తీసుకోకపోవడం వల్ల చాలామంది ఈ కిడ్నీలో రాళ్ళనే ప్రాబ్లమ్ బాగా ఫేస్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే అండి, ఈ పిండి కూరని తీసుకోండి, చాలా చాలా బాగా పనిచేస్తదండి. మనం డాక్టర్ కాడికి వెళ్ళి ఎన్నో మందులు వాడుతుంటాం కానీ నేచురల్‌గా తగ్గించుకోవడానికి ఇలా పిండి కూరని తీసుకుంటే మనకు నేచురల్‌గా తొందరగా కరిగిపోతాయండి కిడ్నీలో రాళ్ళనేవి. అంత బాగా పనిచేస్తదనమాట. ఇలా ఉంటుందండి పిండి కూర అనేది. ఈ పిండి కూరని ఆకులన్నీ కూడా మంచిగా రిల్లుకొని వాటర్‌లో ఒక 4 టైమ్స్ అయినా మంచిగా నీట్‌గా క్లీన్ చేసుకొని దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న పిండి కూరనంతా కూడా పక్కకు పెట్టుకొని జల్లెబుట్టలో పెట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసం అలా కడుక్కొని పక్కకు పెట్టుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ కూడా వేసుకొని అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి అనమాట. అందుకోసమే ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయండి. అందుకోసమే ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు వేయడం వల్ల మనకు మంచి కలర్తో పాటు మనకి యాంటీబయాటిక్ కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. అందుకోసమే ప్రతి కూరలో కూడా పసుపు అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఈ పసుపు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోతేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోతున్నాయి చూస్తున్నారుగా. మనం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ ఆనియన్స్ అనేవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పిండి కూర యాడ్ చేసుకోవాలి. మనం పిండి కూర అనేది ముందే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండి కూరను యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం బాగా కలుపుకుంటే ఈ ఆకు అంతా కూడా మగ్గిపోయి మనకు కొంచెమే అవుతుంది అనమాట క్వాంటిటీ అనేది. అందుకోసమే బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఈ ఆనియన్స్లో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటా ఉంటే మనకి ఈ కూర అనేది బాగా మగ్గిపోతుంది అనమాట. పిండి కూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. అసలుకి ఎంత మంచిదంటే చాలా చాలా మంచిది. ఈ రోజులలో చాలా మంది ఈ ఆకుకూరను తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మార్కెట్లో కూడా చాలా ఎక్కువగా అమ్ముతున్నారండి. ఇంటి ముందుకు కూడా చాలా ఎక్కువ మంది తీసుకొచ్చి అమ్ముతున్నారు. మీకు అవైలబుల్గా ఉంటే మాత్రం ఈ పిండి కూరని తీసుకొని ఇలా వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఇందులో పెసరపప్పు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా వండుకోకపోతే మాత్రం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకోండి, చాలా బాగుంటుంది. మనం ఇలా మధ్యలో కలుపుకోవడం వల్ల పిండి కూర అంతా కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోతుంది. ఇలా మనం ముందే ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల పిండి కూరని మనకు వాసన రాకుండా మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే వాసన అంటే మనకు ఆకుకూర కానీ పిండి కూర కొంచెం స్మెల్ లాగా రాకుండా మనకు ఆకు అనేది పచ్చి వాసన లేకుండా మంచిగా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమే ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోండి ఈ పిండి కూరని.
ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పెసరపప్పు యాడ్ చేసుకోండి. పెసరపప్పు అనేది నీట్గా క్లీన్ చేసుకొని ఇందులో వేసుకోండి. మనకి పెసరపప్పు అనేది తొందరగా ఉడికిపోతుందండి. వేసిన ఒక 5 మినిట్స్కే ఉడికిపోతుంది. అందుకోసమే మనం పెసరపప్పు అనేది లాస్ట్లో ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసిన తర్వాత ఈ పిండి కూరలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇంతకుముందు మనం చూస్తే ఆ పిండి కూర వేసినప్పుడు గిన్నె నిండా ఉన్నది కదా, ఇప్పుడు మగ్గే కొద్దీ ఆకంతా కూడా కొంచెమే అయిపోతుంది కదా. అదేనండి ఆకుకూరకున్న లక్షణం. అంటే మనం వేసినప్పుడేమో ఎక్కువగా అనిపిస్తుంది, ఉడికే కొద్దీ కొంచెం చాలా తక్కువగా అవుతుందండి. ఇలా పిండి కూర కూడా మొత్తం కూడా మన పెసరపప్పులో కలిసే విధంగా బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. అలా మగ్గిందనుకోండి ఈ పిండి కూర కూడా మనకు ఆ పెసరపప్పులో కొంచెం మగ్గిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 5 మినిట్స్ పెసరపప్పు యాడ్ చేసిన తర్వాత బాగా మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేయడం వల్ల మనకు పెసరపప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది అనమాట. పెసరపప్పు అనేది తొందరగా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. కానీ చిన్న గ్లాస్ వాటర్ వేయడం వల్ల ఇంకా బాగా ఉడికిపోతుంది. మనకు పప్పు అనేది పప్పులాగా ఇట్లా పొడి పొడిగా ఉండకుండా కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. ఎక్కువ వాటర్ వేసారనుకోండి అసలు బాగోదు కూర. అందుకోసమే ఒక చిన్న గ్లాసు వేసుకోండి. అలా చిన్న గ్లాసు వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే ఆ వాటర్లో మన పెసరపప్పు అనేది మంచిగా ఉడికిపోతుంది. చూస్తున్నారుగా, ఆ పెసరపప్పుతో పాటు మన పిండి కూర కూడా బాగా ఉడికిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత అందులో కొంచెం కారం ఉప్పు చూసి యాడ్ చేసుకోండి. ఆకుకూర కాబట్టి ఎక్కువ కారం ఉప్పు ఏం పట్టదండి, మనకు లైట్గా చూసి వేసుకోండి మీరు తినేదాన్ని బట్టి. ఇలా కారం ఉప్పు యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఈ ఆకుకు ఈ పెసరపప్పుకి కారం ఉప్పు అంతా కూడా పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఉప్పు వేసినప్పుడు మనకు ఆకుకూరలోని వాటర్ కూడా కొంచెం బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనం ఇలా ఉడికించుకోవాలండి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోతేనే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వాటర్ వాటర్గా ఉండదు అనుకోండి అస్సలు బాగోదు. అందుకోసం వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఈ కర్రీ అనేది గట్టిగా అయ్యేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది కాబట్టి కర్రీ మాడకుండా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల మన కర్రీ అనేది తొందరగా ఫాస్ట్గా ఉడికిపోతుంది. చూడొచ్చు, మన పెసరపప్పు అలాగే మన పిండి కూర కూడా బాగా ఉడికిపోయాయండి. ఇందులో ఉన్న కొంచెం లైట్గా ఉన్న వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు మనం ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చూడడానికి ఎంత ఎమ్మీగా ఉందో కదా కర్రీ అనేది, తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. మనకు మధ్య మధ్యలో ఈ పెసరపప్పు తగులుతుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో. పిండి కూర కూడా మొత్తం ఉడికిపోయింది కాబట్టి అన్నంలో కలుపుకున్నప్పుడు మంచిగా కలిసిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. హెల్త్కి అయితే చాలా మంచిది. కిడ్నీలో రాళ్ళు ప్రాబ్లం ఎవరికైనా ఉంటే మాత్రం ఈ కర్రీని కంపల్సరీ వండుకోవడానికి ట్రై చేయండి. ఈ రోజుల్లో చాలా మంది కిడ్నీలో రాళ్ళ ప్రాబ్లంతో చాలా బాధపడుతున్నారండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. అలా ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే మాత్రం కంపల్సరీ ఇలా తీసుకోవడానికి ట్రై చేయండి. వీక్లీ ఒక 3-4 టైమ్స్ తీసుకుంటే మీకే ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగా కరిగిపోతాయి అనమాట రాళ్ళు అనేవి. అంత పవర్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ తీసుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి పిండి కూరని కంపల్సరీ తీసుకోండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.